పీతలు అయితే మంచి వాసన అయితే వస్తుంది. ఇగో గుమ్మగుమ్మలాడిపోతుంది. తినేసి ఎలా ఉందో చెప్పండి నాకు.
చెప్తాను.
తిన్న తర్వాత అయితే చెప్తాను దీని టేస్ట్ ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు మేము పీతల వేటకి వెళ్దామని బయలుదేరాం అనమాట. పీతల వేటకి వెళ్ళిన తర్వాత పీతలు ఏ విధంగా పట్టుకుంటామో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాము. మా వీడియో ఏ విధంగా ఉంటుందో కింద అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూసినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీతల వేటకి వెళ్ళాలంటే కొన్ని ఆయుధాలు అయితే ఉండాలి కదా, మనం ఆ ఆయుధాలు అయితే తయారు చేసిన తర్వాత మనం పీతల వేటకి అయితే బయలుదేరుదాము. ఫ్రెండ్స్, మనం విల్లు తయారు చేసుకోవాలంటే కనుక మనకి ఎదురు కర్ర అనేది కావాలి. ఇది రోప్ అయితే చెక్కుతున్నారు. తయారు చేసిన తర్వాత మనం వేటకు అయితే బయలుదేరుదాం.
నేనైతే వెదురు కర్రని చెక్కుతున్నాను. ఇప్పుడు విల్లుని ఎలా తయారు చేయాలనేది.
తాడు జారకుండా ఉంటది, దానివల్ల మేమైతే ఈ విధంగా అయితే కట్ చేసాము.
ఫ్రెండ్స్, విల్లు అయితే మేము తయారు చేసుకున్నాం. ఇదిగో చూడండి. ఇప్పుడైతే మేము వేటకైతే బయలుదేరుతాము.
ఇప్పుడైతే మేము పొలాలకి పీతలు పట్టుకోవడానికి అయితే వచ్చాము. ఈ విల్లుతో పీతల్ని ఎలా పట్టుకుంటామో చూపిస్తాము. మన వాళ్ళైతే ముందుకెళ్తున్నారు. అదిగో శేఖరు, పీతల పక్క గణేష్ ఉన్నారు, ఇద్దరు చూస్తున్నారు. నేనైతే కొంచెం మాట్లాడుతున్నాను కదా, వెనకాల వస్తున్నాను అనమాట. శేఖరు దొరికిందా? బాలు రా బాలు, ఇదిగో మనోడు చూపించు ఒకసారి.
చూడు చూడు చూడు, అది ఎలా ఎలా
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా అయితే మేమైతే పడుతున్నాము. ఫస్ట్ తమ్ముడు శేఖరే కొట్టాడు. మాకు దొరికిన ఫస్ట్ పీత అనమాట ఇది. చూడండి, చాలా పెద్దది ఉంది. మేమైతే ఇప్పుడు పెట్టుకోవడానికి చిన్న బకెట్ అయితే తెచ్చుకున్నాము. చూడండి. హలో పద ముందుకు. గణేష్, ఈ విల్లు పట్టుకున్నాం. ఇదిగో బాణాలు.
రెండోది కూడా నేనే కొట్టేసా.
ఇదిగో ఇదిగో ఇదిగో
పట్టు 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 పట్టుకున్నావా?
పట్టుకున్నా.
ఏది బయటకు వెళ్ళిందా?
బయటకు తేలిపోయింది. చూపిస్తాను. ఇది కొంచెం చిన్నదిగా ఉంది.
మనకి నైట్ పూట అయితే చాలా పీతలు అనేవి దొరుకుతాయి, దానివల్ల మనము నైట్ అయితే వచ్చాము.
చలికి వణికిపోతున్నాను వాళ్ళు.
ఫ్రెండ్స్ నిజంగా ఈ రోజు అయితే చాలా చలి ఎక్కువ ఉంది.
గాలి కూడా బాగా వేస్తుంది.
ఒకదానికి వస్తే ఇంకోటి దొరికింది.
నా చేతులు అయితే రెండు ఉన్నాయి, ఒకటి చిన్నది, ఒకటి కొంచెం పెద్దది. గణేష్ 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 పట్టుకు పట్టుకు పట్టుకు. కరిసింది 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 కరిసింది.
ఏదేదేదేది
చూసారా? ఇదిగో
ఎక్కడ
ఈ వేలు కూడా ఖర్చు ఉంది నాకు. చూడు ఇదిగో చూసా,
రే చూడు, బ్లడ్ వస్తుంది. వదిలిందా?
వదిలేసి. మనమైతే నైట్ పూట పీతలు పట్టడానికి అయితే వస్తే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇలాంటి పాములు అయితే ఉంటాయి.
అది
చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అడుగు మీద అడుగు వేయాలన్నమాట.
కొట్టవా?
కొట్టండి వాళ్ళు,
కిందకి బాగానే మాది ఒక తెలిపోద్ది.
పట్టుకున్నా పట్టుకున్నా, పర్లేదు. చూసావా,
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో గోపి అయితే మొట్టనైతే కొట్టాడు. కిందకి తేలిపోయిందా?
తేలిపోయింది చూడు. చాలా జారుగుంది బాలు.
పట్టుకున్నా?
పట్టుకున్నా బాలు. దీని గెమ్ములు చూడు బాలు, ఎంత పెద్ద ఉన్నాయి.
ఏమైనా కరుస్తుందా గోపి?
కరిస్తే మరి ఇంకా వేళ్ళు తెగిపోతుంది.
చాలా పెద్దగా ఉంది.
ఫ్రెండ్స్ మేమైతే ఇంతసేపు పట్టుకున్న పీతలను అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇగో ఇన్ని దొరికాయి. ఇప్పుడైతే టైము లేదా పాతకు పది అవుతుంది. ఇప్పుడు మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా వంట చేస్తామో మీకు చూపిస్తాము.
ఫ్రెండ్స్ మేము తీసుకొచ్చిన పీతలు అయితే శుభ్రం చేసుకుంటున్నాము. మనకి పనికొచ్చేది మాత్రమే ఉంచాలి. మనకి సరిపోద్దా కూరకి?
సరిపోద్ది బాలు.
ఫ్రెండ్స్ ఈరోజు సేకరణ గోపి అయితే వంట అయితే చేస్తున్నారు. ఎలా ఉంటుందో వంట చేసిన తర్వాత చూద్దాము. ఇక్కడ మేము తీసుకొచ్చిన పీతలు అయితే ఇగో పొయ్యి దగ్గర అయితే పెట్టాము, ఉడుకుతున్నాయి. ఉడికిన తర్వాత దీనికి కావాల్సిన సామాన్లు అయితే తర్వాత వేసుకుందాము. చూస్తున్నారు కదా, వంట అయితే అయిపోయింది. ఇప్పుడు అయితే దించేద్దాం.
వాసన మరి గుమగుమలాడిపోతుంది ఏకంగా.
వాసన అయితే చాలా బాగా వస్తుంది. ఒక్కొక్కరు అయితే తినడానికి రెడీగా ఉన్నారు. ఫ్రెండ్స్ మేము వంట చేసిన పీతలు అయితే ఇదిగో చూడండి, పీతలు అయితే మంచి వాసన అయితే వస్తుంది. ఇదిగో గుమ్మగుమ్మలాడిపోతుంది. శేఖర్ వాళ్ళు అయితే ఎప్పుడు తింటామన్నట్టు ఎదురు చూస్తున్నారు.
తినేసి ఎలా ఉందో చెప్పండి రా నాకు.
చెప్తాను.
మొత్తం తినేద్దామా? తింటామా తినలేమరా?
సరిపోతుంది.
తినేస్తామా? ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. అయితే తిందాం ఎలా ఉందో. తిన్న తర్వాత అయితే చెప్తాను దీని టేస్ట్ ఎలా ఉందో. ఎలా ఉందిరా?
టేస్ట్ ఇంకా వేరే లెవెల్ ఉంది.
బాగుందా? సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగానే చాలా బాగున్నాయి. శేఖర్ అయితే చూడండి ఎలా తింటున్నాడు, మొత్తానికి నాకేస్తున్నాడు.
చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ విధంగా మీరు నైట్ వేటకి వెళ్ళి పీతలు పట్టుకుని తినుంటే కిందనైతే కామెంట్ చేయండి. నిజంగానే పీతలు అయితే చాలా బాగున్నాయి, నాకైతే నచ్చింది ఈరోజు. టేస్ట్ అయితే మామూలు లేదు, అదిరిపోయింది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు పీత గేమ్ అయితే తింటాను నేను, చూడండి.
గెమ్ముల్లో ఉన్న రుచి ఇంకా ఎక్కడ ఉండదు, చాలా బాగుంటాయి గెమ్ముల దగ్గర ఉన్నాయి.
నిజంగా నేను గేమ్ లో ఉన్న రుచి చాలా బాగుంటది. మా బామ్మ రుచి చూడ ఎలా తింటున్నాడు.